వెళ్ళిపోతుందని చెప్పి దాన్ని సిమెంట్తో వాళ్ళు క్లోజ్ చేశారు. పొలం వాళ్ళు క్లోజ్ చేశారు మేడం.
ఓపెన్ ఎందుకు పెట్టారు? Everyone is having some you know why you put an open tank?
Madam, ఇక్కడ సోప్ పిట్ అనేది ఎలా రన్?
పంపించారు? ఎక్కడ శాంపుల్ పంపించారు? ఎక్కడి నుంచి తీసారు? ఇవి పంపించారా? డైరెక్ట్ బోర్ ఎప్పుడు వచ్చినాయి స్టాక్స్? ఇవన్నీ ఏంటి? వీటి పరిస్థితి ఏంటి? Why is everything in such bad? ఇట్లానే ఇస్తున్నారా మీకు జీసీసీ వాళ్ళు? వేరు వేరు బయటే కొన్నారు కదా, ఇక వెండర్స్ దగ్గర కొన్నవి కదా ఇవి.
క్లోజప్ onion ఆనియన్ క్లోజప్
ఎందుకు మరి ఇట్లాంటివి కొంటున్నారు? కొనేది ఎవరు? మీ పిల్లలకు పెడతారా ఇట్లనే?
క్లోజప్ చాపర్లు ముందుకు ఎలా రెండు పర్లేదు.
మనం తింటాం ఇట్లనే? కూరగాయలు తీసేది మీరే కదా షాపులకి వెళ్ళి.
అవును
ఇట్లాంటి అయ్యా ఇట్లా కుళ్ళిపోయినవి ఏవైతే ఉన్నాయో అవే ఇవ్వండి అయ్యా అని అడుగుతారా?
లేదు మేడం.
మరి ఏంది ఇవి? What is this nonsense? See administrative.
నైటే వచ్చినాం మేడం. అయితే పిల్లలకి చూపించాము.
నేను ఆ విషయం మాట్లాడట్లేదు. అంటే నీకు ఇక్కడ ఏం జరిగిందో తెలియదు తెలియదు కాదు కదా. పిల్లలకి బాగోనంత వరకు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, తర్వాత కేజీహెచ్ తీసుకెళ్ళావు కదా.
అవును మేడం.
ఇప్పుడు నాకు చెప్పు, బా పాడైపోయిన ఫుడ్ ముందు రోజు ఫుడ్ అంత లోపల ఎందుకు పెట్టుకుని ఏం చేస్తున్నావు?
వాళ్ళు ఇక్కడ బయట ఒక పర్సన్ వస్తారు మేడం. వేస్ట్ ఏమైనా ఉంటే ఆయన తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు మేడం.
ఎవరు వస్తారు?
అంటే అవుట్ ఆఫ్
తర్వాత అది గ్రాడ్యువల్గా పెరుగుకుంటూ వచ్చింది మేడం.
రోజు మెన్యూ ఏం పెట్టారు? భోజనం
శనివారం మధ్యాహ్నం గుమ్మడికాయ మేడం మెనూ ప్రకారం గుమ్మడికాయ ఉన్న పచ్చెనపప్పు పెట్టాం మేడం. సాయంత్రం బంగాళదుంప టమాటా.
ఆదివారం ఉదయం, శనివారం సాయంత్రం నుంచి మీకు ఇష్యూ వచ్చింది కదా, శనివారం ఉదయం పెట్టారు.
అవును మేడం. శనివారం ఉదయం కిచిడి.
కిచిడి కిచిడి
మెనూ ఏంటి మీకు?
అదే
శుక్రవారం రాత్రి ఏం పెట్టారు?
శుక్రవారం రాత్రి క్యాబేజ్ మేడం.
క్యాబేజీ.
వెజిటేబుల్ ఎక్కడ ప్రాంతం? నెంబర్స్ ఎందుకు తేడా తేడా వస్తున్నాయి? ఏడు అంటున్నారు, ఒకటి ఇరవై అంటున్నారు, ఒకటి నలభై. ఎంతమంది పిల్లలకు మోషన్స్ అయినాయి? ఎవరు చెప్తారు కరెక్ట్? ఎంతమంది పిల్లలకు మోషన్స్ అయినాయి?
మన దగ్గర ఫస్ట్ నుంచి ఎవరెవరిని మనం పంపించామో వాళ్ళందరూ లిస్ట్ అవుట్ చేస్తున్నారమ్మా. ఇంత డిఫరెన్స్ ఉంది నెంబర్ అని.